సార్ యాక్చువల్లీ మీరు చెప్పిన కాన్సెప్ట్ చాలా బాగుంది. మీరు చెప్పినట్టు ఫాలో అయితే నార్మల్‌గా అందరం రిలాక్స్‌డ్‌గా పీస్ ఆఫ్ మైండ్‌లో చక్కగా ఉంటాం. కానీ ఇక్కడ కొంతమంది వాదింపు ఎలా ఉంటుందంటే, కాంపిటీషన్ అనేది లేకపోతే ఎలాగా? మనం కంఫర్ట్ జోన్‌లో వెళ్ళిపోతాం కదా! ఒకే దగ్గర ఉండిపోతాం కదా! అసలు ఎదగలేం కదా! అని కొంతమంది వాదిస్తారు. కాంపిటీషన్ ఉంటేనే వాడింత పని చేస్తే నేను ఇంత పని చేస్తాను. అప్పుడే నాకు ఒక జీల్ వస్తుంది. నేను చేయగలను అన్న ఒక ఇది వస్తుంది అని కొంతమంది అంటూ ఉంటారు. సో, అసలు ఈ కాంపిటీషన్ ఎంతవరకు తీసుకోవాలి? ఆ కాంపిటీషన్‌తో కంపేర్ కూడా చేసుకుంటారు. అది కూడా ఎంతవరకు చేసుకోవాలి? అసలు అలా చేసుకోవడం కరెక్టా? అసలు కంపారిజన్ గాని, కాంపిటీషన్ గాని అసలు ఉండనే కూడదా? మీ దీని గురించి ఏమంటారు?
అంటే ఒక వ్యక్తి ఎదగాలి అంటే మస్ట్ అండ్ షుడ్గా కాంపిటీషన్ ఉండాల్సిందే అండి.
ఓకే.
పోటీ ఉండాలి.
హ్మ్.
పోటీ లేకపోతే ఏమవుతుందంటే మనకు కూడా మోటివేషన్ రాదు.
అవును. ఆ! ఏం చేస్తాంలే.
ఏం చేస్తాంలే అని మనం అనుకున్నట్టుగా కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది.
ఆ! ప్రమాదం ఉంటది.
అంతా బాగుంది కదా, ఇంకా నేను ఎందుకు ప్రశాంతంగా వెళ్ళిపోతుంది కదా అనుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఎప్పుడైతే ఒక కాంపిటీషన్ అనేది ఉంటుందో నేను ఇంకొక లేయర్కి వెళ్ళాలి, ఇంకొక మెట్లు పైకి ఎక్కాలనే ఒక థాట్ అనేది వస్తుందండి.
ఎగ్జాక్ట్లీ. ఉంటుంది.
అయితే కాంపిటీషన్ ఎవరితో ఉండాలి?
మనకంటే బెటర్‌గా ఉన్న వాళ్ళతో నార్మల్‌గా పెట్టుకుంటాం కాంపిటీషన్.
మనకంటే బెటర్ అంటే ఎప్పుడూ బెటర్గానే ఉంటారు కదండి. మీరు ఇప్పుడు ఏదో ఒక కారు కొనుక్కోవాలనుకున్నారు, ఒక నార్మల్ మోడల్ కారు కొంటారు.
అవును.
ఆ తర్వాత దానికంటే మరొక మోడల్ వస్తుంది, దాని తర్వాత అది కొన్నారు, ఆ తర్వాత మీకు ఇంకొక మోడల్ కనిపిస్తుంది.
అవును.
దీనికి ఎక్కడ అంతం,
ఉండదు.
ఎక్కడ ఉండదు కదా. పోనీ డబ్బు సంపాదించుకోండి, మీరు ఏదో అనుకుని ఒక 50 కోట్లు సంపాదించాలనుకోండి, 50 కోట్లతో ఆపేస్తారా?
ఆపం.
మీకు 50 కోట్లు సంపాదించగానే మీకు 100 కోట్లు ఉన్న వ్యక్తి కనిపిస్తాడు.
100 కోట్లు కనిపిస్తుంది.
అరే నాకంటే ముందున్నాడు, నేను 100 అనుకుంటారు. 100 అనుకోగానే అక్కడ 100 చేరగానే మీకు 150 200 కనిపిస్తాడు.
150, 200 <chuckles>
నేను మళ్ళీ వెళ్ళాలనుకుంటాం. ఇంకా జీవితం అంతా మీరు ఇలాగే వెళ్ళిపోతూ ఉంటారు.
వెళ్ళిపోతూ ఉంటాం. కరెక్ట్.
సో ఇక్కడ ఏంటంటే కాంపిటీషన్ ముఖ్యం, కానీ ఎవరితో కాంపిటీషన్ అంటే మనతోనే.
హ్మ్. ఓకే.
మీతో మీరు పోటీ పడాలి, ఎవరితోనో కాదు. ఎవరితో పోటీ పడితే, ఎందుకంటే అండి ఎవ్రీ మ్యాన్ is unique.
Correct.
ప్రతి ఒక్కరూ ఒక ప్రత్యేకమైన వ్యక్తి కాబట్టి ప్రత్యేకమైన సామర్థ్యాలు ఉంటాయి. అన్నిటికీ ఒకే రకమైన సామర్థ్యాలు ఉండవు కాబట్టి రకరకాల రంగాల్లో వెళ్ళిపోతూ ఉంటారు.
ఉండవు.
ఇక్కడ యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ అంటే నాతో నేను కాంపిటేటివ్ ఫీల్ అవ్వాలి.
హ్మ్.
ఈరోజు నేనున్నట్లు రేపు నేను ఉండకూడదు.
Better position.
Better. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ నేను ఇలా ఉన్నాను, సో ఇన్ని అచీవ్ చేశాను.
హ్మ్.
ఈ సంవత్సరం మరికొన్ని. సో లాస్ట్ ఇయర్ నేను ఇది ఈ రంగంలో నేను అచీవ్ చేశాను, నెక్స్ట్ ఇయర్ ఇదిగో ఈ ఫీల్డ్కి వెళ్దాము అంటే ఎప్పటికప్పుడు మనల్ని మనం పోల్చుకోవటం, నా ప్రోగ్రెస్ నేను పరిశీలించుకోవటం. సో ఇప్పటికంటే ఇంకొంచెం బెటర్ ప్రోగ్రెస్కి వెళ్ళాలి అనేది అలవాటు అయితే అప్పుడు మనకి ఎదుటి వాళ్ళతో ఏమి ఇబ్బంది ఉండదండి, ఇబ్బంది ఉండదు.
కరెక్ట్.
ఒక హెల్దీ కాంపిటీషన్ అనేది బిల్డ్ అవుతుంది.
డెవలప్ అవుతుంది.
అసూయ ద్వేషాలు ఉండవు. సహజంగా ఏంటంటే మనకంటే పైన వాళ్ళు చూస్తే మనకు అసూయ ద్వేషాలు వచ్చేస్తాయి, రకరకాల నెగటివ్ మైండ్ సెట్, ఆ నెగటివ్ Emotions రావడం జరుగుతుందండి.
హ్మ్. Correct. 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 Correct.
ఇక్కడ ఎవరికి వాళ్ళే తనకు తాను పోటీ అనుకుని తన ప్రోగ్రెస్ని తను ఎప్పటికప్పుడు ఎంకరేజ్ చేసుకుంటూ వెళ్ళారనుకోండి, మనకు పక్కన వాళ్ళ మీద మన దృష్టి ఏమి ఉండదండి.
హ్మ్. కరెక్ట్.
ఎప్పుడైనా మీరు గమనించండి, ఎదుటి వాళ్ళ మీద మనం ఫోకస్ చేసామంటే
మన ఫోకస్ పోతుంది.
మన మీద మనం ఫోకస్ పోతుంది. మనం ఎప్పుడు ఇంక వాళ్ళనే చూస్తామట. మనం ఇప్పుడు నేను మిమ్మల్ని కాంపిటేటర్గా ఫీల్ అయ్యాను అనుకోండి, నేను ఇంకా మార్నింగ్ నుంచి మీరు ఈవినింగ్ దాకా మీరేం చేస్తున్నారు అబ్జర్వ్ చేస్తూ ఉంటాను.
ఫీల్ అయితే
ఆయన ఏం చేస్తున్నారు, ఆయన అలా చేశారా, ఇలా చేశారా, ఈ క్రమంలో ఏంటి నేనేం చేయాలో మర్చిపోతాను.
మర్చిపోతాం.
ఏమీ చేయకుండా నేనే సక్సెస్ అవుతాను. సో ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలండి. సో ముందు మనం ఏం చేయాలి, వ్యక్తిగతంగా నా ప్రోగ్రెస్ ఏంటి, గతంలో కంటే నేను ఇంకొంచెం ముందుకి ఎలా వెళ్ళాలి అనేది నాతో నేను పోటీ పడితే ఆటోమేటిక్గా నా ప్రోగ్రెస్ అనేది ఉంటుంది. మరొకరితో పోటీ పడ్డామంటే అది ప్రోగ్రెస్ ఉండొచ్చు, కొన్నిసార్లు ఉండకపోవచ్చు అండి.
ఉండకపోవచ్చు.
ఉంటేనేమో మీరు హ్యాపీ ఫీల్ అవుతారు, లేకపోతేనేమో మీరు కొంచెం లో మూడ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది.
లేకపోతే డిప్ లో మోడ్కి వెళ్ళిపోతాం.
అదే నాతో నేను అనుకోండి, నేను ఆత్మపరిశీలన చేసుకుంటాను,
కరెక్ట్. మనల్ని మనం అనాలిసిస్ చేసుకుంటాం.
అనలైజ్ చేసుకుంటాం, సెల్ఫ్ అనాలిసిస్ ఉంటుంది. నేను మార్చుకుంటాను, నా అలవాట్లు మార్చుకోవచ్చు, నా పద్ధతి మార్చుకోవచ్చు, నా ప్రొసీజర్ మార్చుకోవచ్చు, నేను మళ్ళీ సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందండి. సో కాబట్టి ఎప్పుడు కూడా ఎవరికి వారు మనతో మనమే పోటీ పడాలి. వేరే ప్రపంచంలో వేరెవరు కూడా మనకి పోటీ కాదు.
వేరే ప్రపంచం
ఈ ప్రపంచం చాలా పెద్దది, ఎవరి అవకాశాలు వాళ్ళకు ఉన్నాయి, పుష్కలంగా ఉన్నాయి.
ఉన్నాయి.
సో మీరు అందిపుచ్చుకోవడమే ఆలస్యం, మన ఎఫర్ట్స్ అంతేనండి.
కరెక్ట్. మనం ఎఫర్ట్స్ ఇచ్చుకుని మనం ముందుకెళ్ళాలి అంతే.
ఎవరో మనల్ని తొక్కేశారనో లేకపోతే ఎవరో మనల్ని ఆపేశారనో ఇట్లాంటి ఫీలింగ్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి.
యాక్చువల్లీ చాలామంది అంటుంటారు సార్ నన్ను తొక్కేశారు.
చాలామంది అనుకుంటూ ఉంటారు అదే నెగటివ్, అదే అండి. ఎందుకంటే ఎప్పుడంటే పోల్చుకోవడం వస్తుంది అంతా. చుట్టూ ఉన్న పరిస్థితులతో లేదా చుట్టూ ఉన్న వ్యక్తులతో పోల్చుకోవడం వల్ల వచ్చే సమస్య అది.
కరెక్ట్.
ఎవరితో పోల్చుకోకపోతే మనకు ఆలోచన రాదు, నన్ను ఎవరో తొక్కేస్తున్నారు, నన్ను ఎవరో ఆపేస్తున్నారు అనేది ఆలోచన రాదు అండి. ఎందుకంటే మీ ఫోకస్ అంతా మీ మీదే ఉంటుంది.
Correct correct correct.
So మీరు మీ గురించి ఆలోచించుకుంటారు, నేను ఎందుకు ఎదగట్లేదు, ఓ నాకు ఈ అలవాట్ల వల్ల ఎదగట్లేదా, లేదంటే నేను ఈ ప్రొసీజర్ నేను కరెక్ట్గా లేదా, దాన్ని ఆల్టర్నేట్ చేసుకుంటూ వెళ్తారు కదా, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. సో మనం ఇదే అలవాటు చేసుకోవాలి, మనతో మనం పోటీ పడటం అనేది అలవాటు చేసుకోవాలండి.
Important. Thank you so much sir.